అందరికీ నమస్కారం అండి. Pknews ninety five కు స్వాగతం, సుస్వాగతం అండి. ముందుగా ఏంటంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని జరిగే విశేషాలు ఏంటి అంటే వర్గపోరు ఎక్కువ ఉంది. అంటే వర్సెస్ అక్కడ కొంతమందికి B R S and Congress and C P I ఇంకా దళిత సంఘాలు ఇట్లా కొన్ని ఉన్నాయి. అవి వర్గపోరు ఎప్పుడో నడుస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే వర్గపోరు ఏంటంటే మొన్నటిదాకా ఒక బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. అలాగే ఇంకా జలగం వెంకట్రావు గారు సినిమా గుర్తు తోటి సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. ఫస్ట్ ప్లేస్ ఏమో సాంబశివరావు గారు రావడం జరిగింది సిపిఐ పార్టీ నుండి. ఇట్లా అక్కడ వర్గపోరు అనేది ఎప్పటి నుండో జరుగుతుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వర్గపోరు అనేది కంపల్సరీ ఎప్పుడు ఉండేది. ఇప్పుడు మున్సిపాలిటీలో కూడా వర్గపోరు చాలా ఉంది. ఎందుకంటే మున్సిపాలిటీలోని వైస్ చైర్మన్ గా అలాగే చైర్మన్ గా ఇట్లాంటి ఎప్పుడు కొద్దిగా అక్కడ కాంపిటీషన్ ఉంటది, అక్కడ ఎప్పుడు జరుగుతూనే ఉంటది. కానీ ఇప్పుడు వచ్చేటానికి ఏం జరుగుతుందంటే అక్కడ మొన్నటిదాకా ఆ ఇప్పుడు చైర్పర్సన్ మారాలని కాపు సీతారామలక్ష్మి తీసేసి మనము ఇంకా వేరే వ్యక్తి రావాలని, భీమా శ్రీధర్ అనే ఒక వ్యక్తి రావాలని ప్రజలు అక్కడ అనుకుంటున్నారు. అక్కడక్కడ పాన్ షాప్ల కాడ, హోటళ్ల కాడ ఇవి జరిగే విషయాలు. అంటే భీమా శ్రీధర్ వాళ్ళ మిస్సెస్ ని అక్కడ చైర్మన్ చేయాలని ఒక అక్కడ ఒక వినికిడి నడుస్తుంది. అది ఎంత నిజమో ఎంత అబద్ధమో మనకైతే తెలియదు. కాబట్టి కాపు సీతమహాలక్ష్మి కూడా అక్కడ ఉండాలని కొన్ని వాళ్ళు కూడా కొన్ని డబ్బులు ఇవ్వడము, వీళ్ళు కూడా కొన్ని డబ్బులు ఇవ్వడం అనేది ఇస్తున్నారని, ఇట్లా వాళ్ళని ఆకట్టుకుంటున్నారని వార్డు మెంబర్లని కూడా అక్కడ అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు కొత్తగా జరిగిన పరిణామం ఏంటంటే ఇప్పుడు తీరా వచ్చేలకు అక్కడ కాసుల వెంకట్ గారని వాళ్ళ మిసెస్ కూడా ఇంతకుముందు చైర్పర్సన్ గా చేస్తున్నారు. వారు కూడా చైర్పర్సన్ కావాలని వాళ్ళు కూడా గట్టి పట్టుదలతో ఉన్నారు. అంటే ఇంకా చాలా మంది కూడా బయట పడతలేరు. వాళ్ళు కూడా చైర్పర్సన్ కావాలని చాలా మందికి ఉన్నది. అక్కడ మరి డబ్బు ఎవరు ఎక్కువ ఇస్తారా, ఎవరు ఏం చేస్తారా అనేది దాని మీద ఆధారపడి అక్కడ ఉన్నది చైర్పర్సన్ the. అంటే ఇప్పుడు ఎక్కువ శాతం చైర్పర్సన్ కావాలంటే డబ్బు పెట్టాలి, డబ్బు గుమ్మరియాల్సిందే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో అక్కడ బీఆర్ఎస్ కు అక్కడ పరిస్థితి కొద్దిగా కిటిలంగా ఓడిపోవడం జరిగింది. దాని విషయంలో అక్కడ కొద్దిగా వీక్ అయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు Congress party and C P I party, C P I party Sambasivarao గారు చాలా మంచివారు కాబట్టి సైలెంట్ గా ఉంది అక్కడ రాజకీయాలు. ఎందుకంటే ఎవరి పనికి అడ్డుపోడు, ఎవరి పని ఎవరి దందాకు అడ్డుపోడు, ఎవరి కానీ వారికి ఉండదు. ఎందుకంటే ఆయన సాఫ్ట్ రాజకీయం కాబట్టి ఆయన అందరూ కూడా దాన్ని ఏంటంటే సైలెంట్ గా ఉంది అక్కడ రాజకీయం. ఎందుకంటే సాంబశివరావు గారు ఎవరిని పుల్ల పెట్టడం కానీ వాళ్ళని గెలికిచ్చి రాజకీయం చేయడం అనేది ఆయనకు రాదు. సాఫ్ట్ రూట్ గా పోతాడు కాబట్టి సాఫ్ట్ రూట్ గానే ఉంటది కాబట్టి అక్కడ సైలెంట్ గా ఉంది రాజకీయాలు. ఆయన కూడా రాజకీయాలు చేసి కొన్ని రాజకీయాలలో చదరంగం మాడాలంటే ఆయన కూడా ఆయనే లోపడిపించి ఆయనే ఇడిపించడం అనేది జరిగితే అది రాజకీయం అవుతుంది. అంత ముందు వాళ్ళందరూ అట్లనే చేసేవారు. ఇప్పుడు అలా చేయడం అనేది జరుగుతలేదు కాబట్టి సాఫ్ట్ గా సైలెంట్ గా రాజకీయం నడుస్తుంది. ఆయన పని ఆయన చేస్తున్నాడు. ముఖ్యమంత్రి గారితో మొన్న పోయి ఆ డ్యామ్ చూడడం జరిగింది. ఆయన ప్రతి విషయాలలో కూడా, ప్రతి అసెంబ్లీలో కూడా అభివృద్ధి కోసం మాట్లాడడం జరుగుతుంది. ఇది జరుగుతుంది. అక్కడ సిపిఐ పార్టీలకు పోవడం అనేది జరగలేదు, కా జరగదు. ఎందుకంటే ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ కాబట్టి ఇవాళ అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీలో కూడా రెండు వర్గాలు ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు చూడండి, కనబడుతున్నాయి రెండు వర్గాల్లాగా. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం జిల్లా మంత్రివర్యులు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు కూడా ఖమ్మం జిల్లా మంత్రివర్యులు, అలాగే భట్టి విక్రమార్క కూడా ఉప ముఖ్యమంత్రి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి గారు. కాబట్టి ఇలా అక్కడ వర్గ పోరాటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇన్ని రోజులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గ్రిఫ్లా ఉందనేసి అక్కడ నిలబడతాడని అందరికీ తెలిసిన విషయం, అందరికీ అది చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అలాగే భట్టి విక్రమార్క వర్గం కూడా లేదని కదా, ఆయన భట్టి విక్రమార్క వర్గం కూడా ఎప్పటి నుండో అక్కడ ఉన్నది. కాబట్టి ఇక్కడ ఏం జరిగిందంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి తోటి జైన్ కాకుండా ఇరవై మంది కౌన్సిలర్లు పోయి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో జైన్ కావడం జరిగింది నిన్న. అంటే ఇక్కడ రాజకీయం ఎలా ఉంది, ఈ రాజకీయం ఏమనుకోవాలి అంటే ఇక్కడ భట్టి విక్రమార్క గారితోటి వీళ్ళు జాయిన్ కావడానికి కాంగ్రెస్ లో అంటే ప్రజలకు ఉపయోగపడాలి, ప్రజలకు అభివృద్ధి చేయాలి, నిధులు తేవాలి, ఇవన్నీ తేవాలంటే కంపల్సరీ ఉండాలి. నేను కాదట్లే. ఈ ఉన్న నాలుగైదు రోజుల్లో ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో కానీ వీటి కానీ ఇప్పుడు ఈ రాజకీయ చదరంగం జరుగుతుంది. మరి ఇప్పుడు అక్కడ ఈ పార్టీలో చేరాక ఇప్పుడు అక్కడ కొత్త చైర్పర్సన్ ఎవరు, మున్సిపాలిటీకి చైర్పర్సన్ కావాలని ఉన్నారు, ఎవరైతారు? ఇది క్వశ్చన్ లాగా నిలబడింది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో. కాబట్టి ఇక్కడ ఈ రాజకీయంగా ఎంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇవాళ ఇక్కడ ఉంటారు, రేపు అక్కడ ఉంటారు, రేపు ఇక్కడ ఉంటారు. అసలు ప్రజలు మాకు ఏం సేవ చేస్తారు, వీళ్ళు ఎక్కడ పోతారు, వీళ్ళు ఏం చేస్తారు ఏంటి అనేది ప్రజలకు అర్థం కాని పరిస్థితి. అయోమయంలో ఉన్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మున్సిపాలిటీ ప్రజలు. అసలు ఏంటిది, ఏం జరుగుతుంది, ఏమవుతుంది? ఈ పార్టీ మళ్ళా బీఆర్ఎస్ కు ఓటేయమంటారు, మళ్ళా రేపు వచ్చి కాంగ్రెస్ కి ఏమంటారు, మళ్ళీ సిపిఐ పార్టీకి ఏమంటారు, ఇంకో వాళ్ళు వచ్చి బహుజన్ సమాజ్ పార్టీకి ఏమంటారు, ఇంకో వాళ్ళు వచ్చి మన బీజేపీ పార్టీకి ఏమంటారు. ఇట్లాంటి పార్టీ మారి ఇవన్నీ చేస్తుంటే మేము ఎవరికి వెయ్యాలి, ఎవరికి ఓటు వేయొద్దు అనేది ప్రజలు కూడా చాలా కన్ఫ్యూజ్ అయిపోయి అయోమయంలో ఉండడం జరుగుతుంది. ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మీరు చెప్పండి, ప్రజలందరూ కూడా మీరు మీకు ప్రశ్న ఇది. ఎందుకంటే వీళ్ళు కాంగ్రెస్ లో చేరడం ప్రజలకు మంచిదా, బస్తీలకు ఉపయోగపడుతుందా, మున్సిపాలిటీకి నిధులు వస్తాయా అనేది అది ప్రజలే తెలియజేయాలి. ఎందుకంటే ఇప్పుడు మున్సిపాలిటీకి నిధులు వస్తేనే బస్తీ అభివృద్ధులు జరుగుతాయి. బస్తీ అనేది ప్రతి అభివృద్ధి కావాలన్నా నిధులు కావాలి. నిధులు కావాలంటే వీళ్ళు అధికార పార్టీలకు వెళ్ళాలి అనే దాని విధంగా వెళ్ళారా, లేకుంటే చైర్పర్సన్ కోసం ఒక ఇరవై మంది మాకు మెజారిటీ ఉంది, మేము చైర్పర్సన్ అవుతాము అనే విధంగా ఈ రూట్గా వచ్చి కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారా? మరి పొంగులేటి దీని విషయంలో ఏమంటాడు? ఎందుకంటే పొంగులేటి తెలియకుండా కాంగ్రెస్ లో భట్టి విక్రమార్కకు జాయిన్ కావడం జరిగింది. అటేమో తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఇవన్నిటి కూడా అక్కడ చూడాలి, అక్కడ ఏం జరుగుతుంది ఏందనేది ప్రజలకు కూడా క్వశ్చన్ గా మారింది. ఏం అయోమయంలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇంకొకటి ఏంది, ఇప్పుడు కాపు సీతామహాలక్ష్మి ఉంది. ఇప్పుడు ఆమె దిక్కు ఎంతమంది ఉంటారు? ఇరవై మంది ఇటు వస్తే ముప్పై ఆరు మందిలో ఇప్పుడు సిపిఐకి ఏమో తొమ్మిది మంది పది మంది ఉన్నారు ఇక్కడ. ఆ ఇప్పుడు తక్కిన వాళ్ళందరూ ఎటున్నారు? ఇవందరు ఇటున్నారా అటున్నారా అటున్నారా? ఇప్పుడు ఇరవై మంది ఇటున్నారు కాబట్టి ఇంట్లో చైర్పర్సన్ ఎవరు? ఇప్పుడు అక్కడ సీనియర్స్ చూస్తే ఏమో అక్కడ ఉన్నారు కనబడుతుంది. ఇప్పుడు రజాక్ కూడా ఎప్పటి నుండో ఉన్నారు, కాసుల వెంకట్ ఎప్పుడో ఉన్నారు. ఇప్పుడు ఆశ పడుతున్న భీమా శ్రీధర్ గారు మిసెస్ నిలబెట్టాలని ఉన్నారు. అలాగే ఇట్లనే చాలా మంది ఇంకా ఆశావాదులు ఉన్నారు అక్కడ. ఎవరికి చైర్పర్సన్ వస్తుంది? ఎవరికి రావాలన్నా డబ్బు తీయాలి చైర్పర్సన్. ఈ ఉన్న ఈ సంవత్సరమో తొమ్మిది నెలల్లో ఈ పైసలు తీస్తేనే ఈ తొమ్మిది నెలలు చైర్పర్సన్ అనే ఒక ముద్ర పడాలంటే ఇది ఉన్నది. కాబట్టి ఇక్కడ ఏం చేయాలనేది అయోమయంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉండిపోవడం జరిగింది. ప్రజలన్నీ గమనిస్తున్నారు. ప్రజలు ఎప్పుడు కూడా పిచ్చోళ్ళేం కాదు, ప్రజలందరూ కూడా తెలియగలోళ్ళు, చాలా ఆలోచిస్తారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పొలిటికల్ వేడివేడిగా సాగుతుంది. ఇది పీకే న్యూస్ నైన్టీ ఫైవ్. ధన్యవాదాలు.